Hi hello welcome back to my channel friends. ఇవాళ వచ్చేసి పచ్చిమిర్చి ఆమ్లెట్ కర్రీ అనమాట. చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇక వీడియోలో చూపించినట్టు ఈ మసాలాలన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. అది ఎంతసేపు అని మీకు తెలియకపోతే ఆ కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కొంచెం ఇట్లా విరిస్తే విరగాలన్నమాట. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి టమాటాలు ఒక రెండు తీసుకోవాలి. తీసుకొని మంచిగా నూనె పోసి అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై కావాలి. తర్వాత పుదీనా అందులో వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అది మిక్సీ పట్టుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసి మనం ఎగ్ కొట్టి పోసుకోవాలన్నమాట. తర్వాత అది కాల్చుకోవాలి మంచిగా. కాలిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు అయితే అన్ని గుడ్లు వేసుకోండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసి ఒక బిర్యానీ ఆకు వేసేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మంచిగా కొంచెం నూనె అనేది పైకి తేలాలన్నమాట. అందులోనే పసుపు, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని మంచిగా కొంచెం సేపు కలుపుకోవాలి. తర్వాత అందులోనే మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి ఒక గ్లాస్ వేసుకోవాలన్నమాట. తర్వాత అది మంచిగా మరగాలి. మరిగే టైంలో ఈ ఎగ్ ఉన్నది కదా ఆమ్లెట్, అది వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మూత పెట్టి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల దాకా హై ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఆ టేస్ట్ అనేది ఈ ఆమ్లెట్కి పడుతుంది అన్నమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మంచిగా దగ్గరికి అయ్యేదాకా మధ్య మధ్యలో చూసుకుంటూ దగ్గరికి అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. తర్వాత అంతే ఫ్రెండ్స్, ఈ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.